నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఆడపిల్లలకు రక్షణ కల్పిద్దాం, బాలికలను చదివిద్దాం, మంత్రి Kandula Durgesh. పిల్లలను ఉత్తమ పౌరులుగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Kandula Durgesh అన్నారు. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక తాలూకా రైస్ మిల్లర్స్ ఫంక్షన్ హాల్లో జరిగిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి Kandula Durgesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలల హక్కుల పరిరక్షణ, బాలల అక్రమ రవాణా నివారణ మనందరిపై ఉన్న బాధ్యత అన్నారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై పిల్లలకి నేర్పాలని, ముఖ్యంగా మగపిల్లలకు అవగాహన కల్పించడం ద్వారా బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. సోదరి భావంతో కూడిన బయట ఆడ పిల్లలతో సత్ప్రవర్తన కలిగి ఉండేలా చూసుకోవాలన్నారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు కట్టుబడి ఉండాలని కోరారు. బాలలు తమ ఇబ్బందులు చెబుతుంటే వినాలని, వినని ఎడల వారి హక్కులను హరించిన వారమవుతామని మంత్రి Kandula Durgesh స్పష్టం చేశారు. బాలల అక్రమ రవాణా నివారించడం, పౌష్టికాహారంలో లోపం లేకుండా చూడడం మన బాధ్యతని, ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు వారికి అందచేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వారికి సముచిత గౌరవాన్ని ఇచ్చి పౌష్టిక ఆహార కిట్లు, చీరలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ICDS పీడీ కె విజయకుమారి, పురపాలక సంఘ కమిషనర్ కృష్ణవేణి, తహసీల్దార్ నాగరాజు నాయక్, కూటమి నాయకులు రంగా రమేష్, సూర్యరావు, సత్యనారాయణ, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అది మెయిన్ స్ట్రీమింగ్ జరగాలంటే మనం చేసుకునేటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రతి ఒక్క దానిలో కూడా ఈ అంశం మీద మాట్లాడగలగాలి. ఎంఆర్ఓ గారు చేసే కార్యక్రమాలు, ఎండిఓ గారు చేసే కార్యక్రమాలు, ఇందాక రాంబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ చైల్డ్ మ్యారేజెస్ గురించి. చైల్డ్ మ్యారేజెస్ నిజం, అది ఏంటంటే ఎక్కడైనా సరే చైల్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉంటే అక్కడ ICDS అధికారులు కానీ పోలీసు వారు కానీ వెళ్ళి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తే వెంటనే ఎమ్మెల్యే ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ కూర్చున్నటువంటి గర్భిణీ స్త్రీలైనటువంటి మహిళా తల్లులు, మీకు శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. త్వరలోనే పన్నెంటి మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ ఆరోగ్యవంతంగా కనాలనేటువంటి ఆలోచన, ఆశీర్వాదం మీ అందరికీ అందిస్తూ మీకు మంచి ఆరోగ్యం, మీకు మంచి ఆరోగ్యం ఉండాలి, మీకు పుట్టే బిడ్డకి మంచి ఆరోగ్యం ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇందాక సిడిపిఓ గారు చెప్పినట్టుగా ఆ పౌష్టికాహారాన్ని జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకునేటువంటి పౌష్టికాహారం మీకు మాత్రమే కాదు, మీ కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటిది గుర్తించి ఆ కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే ప్రధానమంత్రి గారు ఎంతో సదుద్దేశంతో బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి నినాదంతో ఆడబిడ్డని రక్షించండి, ఆడబిడ్డని చదివించండి, ఇది మన యొక్క నినాదంగా మనం తీసుకుని క్రితం సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అయితే ఈ సంవత్సరం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కార్యక్రమాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలనేటువంటి ఆదేశాన్ని మా అందరికీ కేబినెట్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే మనం చూసుకుంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కొన్నిసార్లు కనపడతా ఉంది. దాంతోపాటు లింగ నిర్ధారణ అనేటువంటిది చేయడం ద్వారా ఆడపిల్లలు పుట్టకుండా చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా అది జరిగినా జరగకపోయినా ఆలోచన కూడా కొంతమందికి వస్తూ ఉంది. అదేవిధంగా చదువుకోవాల్సి వస్తే మగపిల్లడు చదువుకుంటాడు, ఆడపిల్లలు నీకెందుకు చదువు, నువ్వు ఇంట్లో పనిచేసుకోనేటువంటి భావజాలం ఇవాటికి కూడా మనకి కొనసాగుతున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. అదేవిధంగా ఆడపిల్లకి సరైనటువంటి పోషకాహారాన్ని అందించాలనేటువంటి ఆలోచన చేయకుండా మగబిడ్డలకి బాగా పెట్టి ఆ తర్వాత మిగిలింది మాత్రమే ఆడపిల్లలకి పెట్టేలాగా, ఒకవేళ మిగలకపోతే వాళ్ళకి పెట్టకుండా ఉండేలాగా ఉండేటువంటి పరిస్థితులు కూడా కొన్ని చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకి మగపిల్లాడైనా ఆడపిల్లైనా సమానమే. ఆడపిల్లని బాగా చూసుకోవాలి, రక్షించాలి, బాగా చదువుకోవాలి, బాగా చదువుకునేలా చేయాలి, ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన మన మనసులోకి రావాలి. తద్వారా సమాజం మొత్తం కూడా మంచి వైపు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకే మీ అందరికీ నేను మనవి చేసేది, ఖచ్చితంగా మనం ఆడపిల్లని చదివించడం అనేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి, ఆడపిల్లలకి కొన్ని ప్రత్యేక అవసరాలు ఉంటాయి. స్కూళ్ళలో డ్రాప్ అవుట్ తగ్గించాలనేటువంటి మాట మనం చెప్తున్నప్పటికీ కూడా చాలా చోట్ల ఆ మధ్య జరిగినటువంటి ఒక సవివరంగా జరిగినటువంటి ఒక సర్వేలో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఆడపిల్లలు ఎక్కువ మంది డ్రాప్ అవుట్స్ గా ఉంటున్నారు. ఎందుకుంటున్నారు అంటే స్కూల్ వెళితే వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా సరైనటువంటి టాయిలెట్ లేకపోవటం వల్ల. మగపిల్లలు అయితే ఏదో రకంగా కార్యక్రమాన్ని చేయగలుగుతారు, ఆడపిల్లలు అలా చేయలేక సిగ్గుపడి మేము స్కూల్కి వెళ్ళమనేటువంటి మాటతో కూడా డ్రాప్ అవుట్స్ గా మిగిలిపోతున్నారు అనేటువంటి మాట కూడా వినపడతా ఉంది. అటువంటి నేపథ్యంలో ప్రభుత్వం యొక్క బాధ్యత ఖచ్చితంగా ప్రతి పాఠశాలలో కూడా ఆడపిల్లల యొక్క ప్రత్యేక అవసరాల్ని గుర్తించి వాటన్నింటినీ కూడా తీర్చాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. అది తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మేము చేపడతామనేటువంటి మాట. అదేవిధంగా మీరందరూ ఇవాళ పేపర్లో చూసుకుంటారు, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం ఏదైతే ఉందో మూడు నాలుగు ఐదు తరగతులు వచ్చేటప్పటికి హై స్కూల్లోకి మెర్జి చేసేయడం, ఆ హై స్కూల్లోకి మెర్జి చేస్తే ఆ హై స్కూలు వీరున్నటువంటి ఊరికి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటే అక్కడ వరకు నడిచి వెళ్ళలేక పిల్లలు చదువు మానేయడం, రెండో తరగతితోనే చదువు మానేసే పరిస్థితి కూడా మనం చూసాం. ఆ వన్ వన్ సెవెన్ అనేటువంటి జీవో ఏదైతే ఉందో ఆ జీవోను రద్దు చేయాలనేటువంటి ఆలోచనని లోకేష్ గారు, ఇతర నాయకులు అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. త్వరలోనే మూడు నాలుగు ఐదుని గతంలో లాగే ప్రాథమిక విద్యలోనే ఉంచి అదే స్కూల్లో ఉంచే విధంగా ఈ ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యక్రమం చేపట్టబోతుంది అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఆ కార్యక్రమం ఉంటే చాలా మంది పిల్లలు చదువుకోవడానికి ముందుకు వస్తారు. అది ఒక కార్యక్రమం అయితే, ఇక పీడీ గారు చెప్పారు చైల్డ్ ట్రాఫికింగ్ గురించి. దీని మీద చాలా కాలం పనిచేసాం మేము. పిల్లల్ని అక్రమ రవాణా అనేటువంటి మాట ఏదైతే ఉందో, ఆడపిల్లల అక్రమ రవాణా అనేటువంటి మాట ఇవాళ బాగా వినపడుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. దీన్ని అరికట్టడానికి కేవలం ఏ ఒక్క వ్యక్తుల వల్ల, లేకపోతే ఏ ఒక్క అధికారులు, లేకపోతే అనధికారులు, రాజకీయ నాయకుల వల్ల మాత్రమే జరగదు. అందరూ కలిసి ఒక కన్వర్జెన్స్ గా ఏర్పడి స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా కలిసి ఈ అక్రమాలను అరికట్టగలిగితేనే ఇది కంట్రోల్ చేయబడుతుంది. దానికి ముఖ్యంగా గతంలో కూడా చాలా సందర్భాల్లో పనిచేసాం. కమ్యూనిటీ విజిలెంట్ గ్రూప్స్ అనేటువంటి మాట, సివిసి సివిజీలు అనేటువంటి మాట మేము చాలా సందర్భాల్లో తయారు చేసాం. అంటే ఇక్కడ అక్రమ రవాణా జరగకుండా ఉండాలంటే, ప్రేమ పేరుతోటి పిల్లలు పాడైపోకుండా ఉండాలంటే ముందు తల్లిదండ్రుల్లో కూడా ఆ రకమైనటువంటి ఆలోచన రావాలి. కమ్యూనిటీ పిల్లల్ని రక్షించుకోవాలనేటువంటి ఆలోచన చేయాలి. అప్పుడు తల్లిదండ్రుల్లో ఆ భావన వస్తే పిల్లలు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతిరోజు మనం గమనించగలిగితే వాళ్ళని ప్రేమ లేకపోతే ప్రేమ పేరుతోటి వంచింపబడేటువంటి కార్యక్రమానికి వెళ్లకుండా చూడగలిగేటువంటి అవకాశం మనకు లభిస్తుంది. కనుక మనం పిల్లల్ని కన్నాం, వారిని చదువుకోవడానికి స్కూళ్ళకు పంపుతున్నాం, అందరితోనే మన బాధ్యత తీరిపోతుంది అనేటువంటి మాటకి పరిమితం కాకుండా వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు, ఇందాక మిత్రులు చెప్పినట్లుగా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే అంశాలు ఏంటి, ఆ అంశాలు విని వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేద్దాం అనేటువంటి మాటను కూడా మనందరం దృష్టిలో పెట్టుకుంటే మనం ఖచ్చితంగా పిల్లల్ని కాపాడుకోగలుగుతాం. బాలల హక్కుల పరిరక్షణ, బాలల అక్రమ రవాణాన్ని తగ్గించడం, బాలల్ని పౌష్టికాహారంతో బాగా పెంచడం, అదేవిధంగా వాళ్ళ సమాజానికి ఉపయోగపడేటువంటి పౌరులుగా తయారు చేయడం అనేటువంటి బాధ్యత కేవలం తల్లిదండ్రులతో మాత్రమే కాదు, ఉపాధ్యాయులు మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి మనందరిది అనేటువంటి భావన మనలో ఉంటేనే మన సమాజం బాగుంటుంది అనేటువంటి మాటని గుర్తెరగాలనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఒకటే మనం చేస్తున్నాను. పీడీ గారు అడిగారు ఇందాక, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ రకమైనటువంటి అపచారాలు జరగకుండా, అరాచకాలు జరగకుండా చూడాలనేటువంటి మాట ఖచ్చితంగా చెప్తున్నాం. కేవలం అధికారంలో ఉన్నటువంటి పార్టీగా మేము మాత్రమే కాదు, మా కూటమి నాయకులు మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ పక్షం, అదేవిధంగా అధికారులు అందరం కలిసి సమైక్యంగా ఈ దురాచారాలను అరికట్టడానికి కృషి చేస్తాం అనేటువంటి మాటని ఈ వేదిక నుంచి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి అవకాశం, ఇంతమంది తల్లుల్ని కలిసేటువంటి అవకాశం, కాబోయే తల్లుల్ని కలిసేటువంటి అవకాశం మీరందరికీ కూడా మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ మన ICDS వారు nidadavolu పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, అందులో అందరినీ ఇన్వాల్వ్ చేయడం ఇది చాలా మంచి విషయం. మొత్తం నియోజకవర్గ స్థాయిలో జరిగిన కార్యక్రమం కనుక మీరు మీ మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఈ సందేశాన్ని ముందుకు తీసుకెళ్ళండి. వేదిక మీద ఉన్నవారు చెప్పిన మాటల్ని ముందుకు తీసుకెళ్ళండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురండి. తద్వారా మన పిల్లల్ని మనం కాపాడుకుందాం అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్దాం అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
Madam madam Beti Bachao Beti Padhao అనే ఒక పెన్స్ టేబుల్ టాపర్ ఇవ్వడం జరిగింది సార్.
దాని గురించి వ్యాసరచన పోటీలో ఫస్ట్ ప్రైజ్ సార్. నెక్స్ట్.